ముందుగా అలా సాటలో పోసి బియ్యాన్ని జరుపుకోవాలి. తర్వాత రాళ్ళు ఏరుకోవాలి, ఒక్క రాయి లేకుండా.
10 కిలోల బియ్యము సకినాలు చేస్తాను తెలంగాణ పద్ధతిలో. కొలతతో చెప్తా, మీరు ఇంకా చేసుకోండి. కంట్రోల్ బియ్యం అవు చక్కగా 4-5 వట్ల కడగాలి సకినాలు. రాయి రప్పలు ఉంటుంది, చక్కగా గాలించుకోవాలి. గాలించుకొని మంచిగా కడుక్కోవాలి. ఈ కంట్రోల్ బియ్యం అవు తెల్ల చీలల దాకా చక్కగా కడుక్కోవాలి. బియ్యం ఉసుకుంటుంది, మంచిగా గాలించుకోవాలి. గిట్ల గంజ బియ్యం పోసి మంచిగా బియ్యాన్ని మంచిగా గాలించుకోవాలి. ఇట్లా మంచిగా కడుక్కోవాలి. చక్కగా విసికి కడిగితే నీళ్ళు తెల్లగా వెళ్తాయి. 4 గంటలు బియ్యం మంచిగా నానాలి. సకినాలు కరకర మంచిగా ఉంటాయి. అప్పుడే బియ్యం బాగా నానితేనే. బియ్యం నానినాయి, అంచకేసుకోవాలి మంచిగా. నీళ్ళు అడిచినాక చెక్కి పట్టించుకోవాలి. ఇలా కొలత కావాలి చెప్తా. 10 కిలోల బియ్యం దీనికి తగ్గట్టుగా అన్ని ఓమ, నూలు, ఉప్పు కొలత కావాలని చెప్తా, మీరు ఇంకా చేసుకోండి. 10 కిలోల బియ్యం పిండికి ఓమ వేసుకోవాలి అద్దపావు. 10 కిలోల బియ్యం పిండికి 6 కిలోల ఉప్పు వేసుకోవాలి.
ఒక్క పిడికిలేమో బట్టకి పోతుంది మనం వేసుకున్న చెద్దరికి, 5 పిడికిలేమో చక్కగా చకినాలకైతే టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇవే కొలతలతోటి చేసుకుని చకినాలు అయితే టేస్టీగా ఉంటాయి తెలంగాణ పద్ధతిలో.
10 కిలోల బియ్యం పిండి సకినాలకు 4 కిలోల నూలు పోసుకోవాలి. ఎంత నూలు పోసుకుంటే అంత కూర కూర ఉంటాయి సకినాలు, మంచిగా ఉంటాయి. మంచిగా కలుపుకోవాలి. ఓమ, ఉప్పు, నూలు, పిండి చక్కగా బట్టలు పోసి మంచిగా కాటన్ చెద్దర్లో పోసి చక్కగా కలుపుకోవాలి. పిండి కలుపుడు అయింది. తట్ల పోసుకొని నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి. పిండి తట్ల పిండి ఎత్తుకొని అంత నీళ్ళు పోసి కలుపుకోవాలి మంచిగా. పిండి తడుపుకున్నాడు అయింది. సకినాలు పోసుకోవాలి మంచిగా. తెలంగాణ పద్ధతిలో మేము ఇట్లా తడుపుకుంటాం పిండి. ముందుగా అలా పిండితోటి గౌరమ్మను పెట్టుకోవాలి. మా తెలంగాణ పద్ధతిలో అయితే మేము ఇట్లా పిండితోటి పెట్టుకుంటాం గౌరమ్మ. ఇట్లా పసుపు కుంకుమ వేసుకోవాలి మంచిగా గౌరమ్మకు.
ఇట్లా పెట్టుకుంటాం సకినాలు పోయాంగా పసుపు కుంకుమ. ఇగో గౌరమ్మ చుట్టూ చక్కగా 9 చుట్ల సకినం పోసుకోవాలి ముందుగా. ఫస్ట్ సకినం ఇది. కిలోకు 2 కిలోల నూనె పోసుకోవాలి. సకినాలు మంచిగా కాలుతాయి, కరకర బిర్రన వెళ్తాయి అవి. ఇంకా
ఇట్లా అన్నీ రెండు చెద్దర్లలోనైతే సకినాలు అయితే పోసుకునుడు అయింది. సకినాలు అయితే మంచిగా కాల్చుకోవాలి ఇక.
ఒకదాని మీద ఒకటి చక్కగా సకినాలు ఇట్లా పెట్టుకోవాలి ప్లేట్ల. నూనె కాగిందా లేదా అని ముందుగాల పిండి ముద్దేసి చూడాలి. ఇగో నూనె కాగింది, ఇక తీసుకొని సకినాలు వేసుకోవాలి. ముందుగాల తీసింది సకినం అది మీద పెట్టుకొని గిట్ల వేసుకోవాలి మంచిగా. దగ్గరికి కొంచెం సేపు అయినాక గిట్ల ఇట్లా అనుకోవాలి. గిట్ల ఇట్లా అంటే చక్కగా ఈడిల్లు అవుతాయి దేనికి అది. గోధుమ కలర్ వచ్చేదాకా మంచిగా కాలనియాలి సకినాలని. ఇక తీసుకోవాలి కానీ.
మళ్ళీ కనిపిస్తుంది.
ఇగో గిట్లా ఎర్రగైనాక అన్ని గిట్ల పుల్లకు ఓ పుల్లతోటి ఓ పుల్ల తీసుకొని గిట్ల జల్లెట్ల పెట్టుకోవాలి. ఇగో గిట్ల పెట్టుకుంటే నూనె అడుగుతుంది జల్లెట్ల. ఆయనక కంచెలు వేసుకోవాలి. ఆయనకాయ గిట్లనే వేసుకోవాలి చక్కగా. దాకా గిట్లనే వేసుకొని చక్కగా గిట్ల బొర్రించుకోవాలి. గొడిసే పైన ముచ్చంత సేపు అయిన వాళ్ళే ఆయనతో తీసుకోవాలి. అన్ని సకినాలు గిట్లా మంచిగా గోధుమ కలర్ వచ్చేదాకా చేసుకోవాలి. సకినాలు చేసుడు అయినాయి. నా సకినాల వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ పద్ధతిలో నేను చెప్పినట్టు చక్కగా చేసుకోండి, కమ్మ ఉంటాయి సకినాలు.